Hello viewers, నేను Doctor Sujatha Vellanki. Welcome to my channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఆఫ్ డిస్కషన్ చాలా రేర్గా ఎవ్వరూ డిస్కస్ చేయకపోవచ్చు. ఈ పేషెంట్ నా దగ్గరికి వచ్చినాక సెవెన్ వీక్స్ దగ్గర మంచిగా ఐవీఎఫ్ చేయించుకున్నారు. ఐవీఎఫ్ చేయించుకున్నాక సెవెన్ వీక్స్ స్కాన్లో హార్ట్ బీట్ కనపడింది, ఒక చిన్న శాక్ కనపడుతుంది, మేబీ ట్విన్ ప్రెగ్నెన్సీ అని అనుకున్నాము. అయితే తర్వాత టెన్ వీక్స్ దగ్గరికి వచ్చేటప్పటికి రెండు మంచి beautiful sacs, twins, two babies, two heart beats కనపడినాయి. నెక్స్ట్ స్కాన్కి వచ్చేటప్పటికి twelve to thirteen weeks N T scan దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ వన్ శాకే కనిపించింది, రెండో బేబీ కనపడలేదు. సో ఈ కండిషన్ని వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటాం. అంటే ఒక ట్విన్ రెండు ఎంబ్రియోస్ పెట్టి రెండు అటాచ్ అయిన తర్వాత ఒక ట్విన్ ఒక బేబీ అబ్జార్బ్ అయిపోతుంది బాడీలోకి. సో ఆ బేబీ మాయమైపోతుంది అనమాట. సో ఇది ఈ కండిషన్ చాలామందికి తెలియకపోవచ్చు. అయితే దీని గురించి కొన్ని డీటెయిల్స్, అసలు ఎందుకు ట్విన్స్ అవుతారు, ఎందుకు ఆ ట్విన్ మిస్ అవుతుంది, దాని యొక్క లక్షణాలు ఏముండొచ్చు, దాన్ని ఎలా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఆ ట్విన్ లోపల బాడీలో ఉండటం వలన పెరిగే బేబీకి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతా ఉంటాయా, ఇటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో మీ మీకోసమే ఈ వీడియో. సో లాస్ట్ వీక్ నాకు ఒక కాల్ వచ్చింది యుఎస్ నుంచి. సో ఆ కపుల్ ఏంటంటే న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు. న్యాచురల్గా ఫస్ట్ సైకిల్లో కన్సీవ్ అయినాక ప్రెగ్నెన్సీ స్కాన్కి వెళ్తే ఫస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో త్రీ బేబీస్ త్రీ సాక్స్ ఉన్నాయని చెప్పారు. సో వాళ్ళకి చాలా భయం వేసింది, త్రీ బేబీస్ ట్రిప్లెట్స్ ఎలా ఉంటుంది, ఏంటి, ఈ బేబీస్ ఏమైనా మనం ఉంచుకోవాలా, కంటిన్యూ చేయాలా, లేదా ప్రాబ్లం ఆప్షన్స్ ఏంటి, ఇటువంటి అడుగుతూ నాకు కాల్ చేయటం జరిగింది. సో అందుకే ఈ రెండు ఇన్సిడెంట్స్ ఒకేసారి వీక్లో జరగటం మూలాన I thought I will make a video on this. So vanishing twin syndrome అంటే మనకి నార్మల్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్, న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళల్లో మనం చూసుకుంటే ఈ నార్మల్ ప్రాసెస్లో కొన్ని బేబీస్, ఒకవేళ మీకు ఇప్పుడున్న ఆధునిక వైద్య విధానాలు మంచిగా స్కాన్స్ చేసుకుంటూ చూసుకుంటున్నాం కాబట్టి ఈ కండిషన్ మనకి ఎక్కువగా కనపడతా ఉంది. అదే ఇదివరకటి కాలంలో అనుకోండి, త్రీ మంత్స్ దాటాక ప్రెగ్నెన్సీ స్కాన్కి వెళ్ళేటప్పుడు, లేదా ఎప్పుడో ఫిఫ్త్ మంత్లో చేయించుకునే వాళ్ళు కొంతమంది స్కాన్స్ అయితే అప్పటి వరకు స్కానింగ్ కూడా ఉండేది కాదు. సో ఒక రెండు అటాచ్ అయినాయి, తర్వాత అది అబ్జార్బ్ అయిపోయింది, ఇటువంటి కండిషన్స్ ఏమీ తెలిసేవి కాదు. న్యాచురల్ కన్సెప్షన్స్లో ట్విన్స్ దానికన్నా ఎక్కువ ట్రిప్లెట్స్ అట్లా అటాచ్ అయినప్పుడు ఆ రెండో బేబీ కానీ మూడో బేబీ కానీ దానంతటికి అదే స్టాప్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ జెనెటికల్ కాంపోనెంట్స్, ముఖ్యంగా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్, ఆ బేబీ ఒక ఎంబ్రియో నుంచి స్ప్లిట్ అయినప్పుడు రెండో బేబీకి సరైన జీన్స్ లేకపోతే మదరే ఆ బేబీ యొక్క గ్రోత్ని ఆపేసి ఒక బేబీయే పెరిగేలాగా చేస్తుంది. రెండు ఎంబ్రియోస్ అతుక్కున్నప్పుడు కూడా ఒకవేళ ఆ ఎంబ్రియో హెల్దీది కాదు, for suppose even if you have one embryo ఒకటే అటాచ్ అయింది అనుకోండి, సింగిల్ ప్రెగ్నెన్సీస్ అయినా కూడా కొన్ని కొన్నిసార్లు ఫస్ట్ త్రీ మంత్స్లో మనకి ఎక్కువగా ఒక ten to fifteen percent miscarriages ఉంటూ ఉంటాయి. అవన్నీ ఏంటంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్. జెనెటికల్గా అబ్నార్మల్ ఉన్న బేబీస్ని మదర్ న్యాచురల్గా రిజెక్ట్ చేసి వాటిని పెరిగి బయటికి రానివ్వరు అనమాట. సో ఆ రకంగా మిస్క్యారేజెస్ అయ్యే కోవలోకి చెందినవి ఈ ట్విన్స్, ట్రిప్లెట్స్లో కూడా. ఒకవేళ ఆ బేబీ హెల్దీ కాకపోతే గనక మనకి ఆ బేబీ యొక్క గ్రోత్ ఆగిపోతుంది. సో సెకండ్ బేబీ నార్మల్గానే హెల్దీగా ఉన్న బేబీ మామూలుగా పెరుగుతూ ఉండగా కాలక్రమేణా హెల్దీ బేబీ సైజ్ పెరగంగానే ఈ చిన్నగా ఆగిపోయిన బేబీది మదర్స్ బాడీలోకి అబ్జార్బ్ అయిపోతూ ఉంటుంది. ఎటువంటి ఫీచర్స్ మనకి కనిపించవు. సో మెయిన్గా మనకి వీళ్ళల్లో ఏంటంటే ట్విన్స్, టూ బేబీస్ అటాచ్ అయినాయి. So two babies two placenta నుంచి ఎక్కువగా హార్మోన్స్ తయారవుతూ ఉంటుంది, హెచ్సిజీ లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లా వాల్యూస్ పెరిగినప్పుడు ఆ హై వాల్యూస్ వల్ల వామిటింగ్స్ ఎక్కువ కావటం, ఎక్కువ తల తిరగటం, ఆ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటా ఉంటాయి. సడన్గా ఒక బేబీది గ్రోత్ ఆగిపోయినప్పుడు ఆ హెచ్సిజీ లెవెల్స్ తగ్గిపోవటం వలన ఆ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ సడన్గా చేంజెస్ రావటం అనేది నోటీస్ చేయొచ్చు. పొట్టలో క్రాంపింగ్ పెయిన్ రావటం కానీ, లో పొత్తి కడుపులో నొప్పి రావటం కానీ, కొంతమందికి మైల్డ్గా బ్లీడింగ్, స్పాటింగ్ ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఎనభై శాతం మంది వరకు ఎటువంటి లక్షణాలు కనిపించకుండా జస్ట్ రొటీన్ స్కాన్స్లో వస్తేనే మనకి ఈ ఫీచర్స్ అనేవి తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ యొక్క వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ న్యాచురల్ ప్రెగ్నెన్సీస్లో ఒక twenty to thirty percent risk ఉన్నప్పుడు, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్లో ముఖ్యంగా రెండు మూడు ఎంబ్రియోస్ పెట్టించుకునేటప్పుడు ఆ రెండో ట్విన్ కానీ మూడో బేబీ అటాచ్ అయినా కానీ అవి న్యాచురల్ ప్రాసెస్లో అబ్జార్ప్షన్ అయిపోయి వానిష్ అయ్యే రిస్క్స్ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుంది. సో నార్మల్గా ఎప్పుడైనా ట్విన్స్, ట్రిప్లెట్స్ ఇట్లా రెండు మూడు బేబీస్ అటాచ్ అయినప్పుడు యాజ్ అ డాక్టర్ we మేమేం చేస్తామంటే థర్డ్ మంత్ వరకు వెయిట్ చేస్తాం. థర్డ్ మంత్ దాటి దాంట్లో మనం అర్లీ ప్రెగ్నెన్సీలో ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉన్నాయా, ఏమైనా బేబీలో డిఫెక్ట్స్ ఉన్నాయా అవన్నీ చేసుకుని అర్లీ స్కాన్ ఒకటి ఉంటుంది, ఎన్టీ స్కాన్ అని చెప్పి, దాంతో ఒక బ్లడ్ టెస్ట్ చేస్తాం. సో ఈ ప్రాసెస్లో బేబీస్ ఏమైనా అబ్నార్మల్ ఉన్నాయా లేవా అనేది క్లారిటీ తీసుకున్న తర్వాత బేబీస్ హెల్దీగా ఉండి అప్పటికి కూడా మూడు నాలుగు బే ఎంబ్రియోస్ అటాచ్ అయ్యి అట్లా ఉన్నప్పుడు ఫీటల్ రిడక్షన్ ప్రాసెస్లో మనం ఆలోచన చేసుకోవచ్చు. ట్విన్స్ ఉంటే ఎటువంటి సమస్య ఉండదు.
మీరు ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అనేది చాలా ఈ మధ్య ఐవీఎఫ్స్ ఎక్కువగా చేసుకుంటున్నప్పుడు మనకి ఈ అడ్వాన్స్డ్ స్కాన్స్ చేసుకుని ఈ మధ్యకాలంలో early pregnancy one and half మంత్కి జస్ట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాగానే ఫ్రీక్వెంట్గా స్కాన్స్ చేసుకుంటున్నప్పుడు మనకి ట్విన్స్ కనిపించి తర్వాత థర్డ్ మంత్ వచ్చేటప్పటికి ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయా? సో ఈ ప్రెగ్నెన్సీస్లో ఇప్పుడు నేనైతే ఎవరైతే చెప్పానో టెన్త్ వీక్ దగ్గర ఆగిపోయి ట్వెల్త్ వీక్ దగ్గర ట్విన్స్ కనిపించలేదు అని, తను కంఫర్టబుల్గా she is continuing her pregnancy and now she's around twenty eight weeks అనమాట. సో ఆ బేబీ చిన్న పార్ట్లో ఫస్ట్ త్రీ మంత్స్లో ఉన్నప్పుడు అబ్జార్బ్ అయిపోయినా కూడా ఆ ప్రెగ్నెన్సీస్ తర్వాత మనకి దాని నుంచి వచ్చే సమస్యలు ఏమీ ఉండవు. సో ఇది డిఫరెంట్ ఎంటిటీ. ఒక్కొక్కసారి ట్విన్స్ మంచిగానే ఉండి మంచిగా గ్రోత్ వచ్చి రెండో ఆరో నెలలో కానీ ఏడో నెలలో కానీ ఒక ట్విన్ సడన్గా డెత్ అయ్యి లోపల హార్ట్ బీట్ ఆగిపోవటం ఇటువంటివి చూస్తూ ఉంటాం. సో అటువంటప్పుడు ఆ సెకండ్ బేబీ నుంచి వచ్చే టాక్సిన్స్ వల్ల ఫస్ట్ బేబీకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ అర్లీ ప్రెగ్నెన్సీలో మనకి కనపడకుండా మిస్ అయిపోయిన ఎంబ్రియోస్ నుంచి ఎటువంటి సమస్య మీకు ప్రెగ్నెన్సీలో ఉండదు. సో ఈ విషయం గురించి, వానిషింగ్ ట్విన్స్ గురించి జనరల్గా మీకు ఎక్కడ కూడా ఎక్కువ డాక్టర్స్ చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా తక్కువగా ఉండొచ్చు. సో అందుకే ఈ వీడియో చేయాలనిపించి చేశాను. మీకు దీని గురించి కొంతవరకు అవగాహన కలిగించాను అని అనిపిస్తే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు. మరిన్ని ఇటువంటి interesting issues, pregnancy related issues, స్కాన్లో మనం ఎటువంటి చూసుకుంటాము, ఫస్ట్ స్కాన్కి వచ్చినప్పుడు ఏం చూసుకుంటాము, fertility and women's health issues గురించి keep watching my channel. Thank you very much.